హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల నలభై రెండవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. ఎప్పుడో రెండు వేల ఇరవై ఎండింగ్లో టైప్ చేసుకున్నటువంటిది. ఒక రాజు విరాగి అయి రాజ్యము సంపద వదిలి అడవి దారి పట్టాడు. ఒక ఆశ్రమం చేరి గురు శరణు జొచ్చాడు. గురువు అతడికి ఒక కుటీరం కేటాయించి సాధన చేసుకోమన్నాడు. ఇతర ఆశ్రమవాసులకి లాగే ఇతడికి పెనం మీద కాల్చిన రొట్టెలు, ఇంత పప్పు చారు ఇవ్వబడేవి. సేవాక్లేశము ఉండేది. వాగు నుండి నీళ్లు తేవడం, తోట సంరక్షించడం, పూలు పళ్ళు సేకరించడం, అడవికెళ్ళి కట్టెలు కొట్టుకురావడం, ఇలా. అతనికి అవేవీ పట్టలేదు. చెప్పింది చేయడం, పెట్టింది తినడం, ఆ పైన జపధ్యాన నిష్టలో గడపడం అంతే. అతడేదీ గురువును అడగలేదు. అన్నీ గమనిస్తున్న గురువు కూడా అతన్ని పిలిచి ఏమీ చెప్పనూ లేదు. ఏళ్లు గడిచాయి. ఒకరోజు కట్టెలు తేవడానికి ఇతడు అడవికెళ్ళాడు. మోపు కొంచెం బరువుగా ఉండి పైకెత్తలేకపోయాడు. సాయం కోసం చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. చీకటి కావస్తోంది. అతడలా ఎవరైనా వస్తారేమోనని చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి వచ్చాడు. ఇతడు అడగకుండానే నవ్వుతూ వచ్చి మోపు నెత్తుకుని మోపు నెత్తికెత్తుకునేందుకు సాయం చేశాడు. చిత్రం, మోపు గడ్డి పరకంత బరువు కూడా లేదు. బాటసారి స్పర్శ, నగుమోము, కనుల కాంతి రాజుకి పరవశం కలిగించాయి. అంతులేని ఆనందంతో తూనిగలా తేలుతూ ఆశ్రమం చేరాడు. ద్వారం దగ్గరే అతడి కోసం ఎదురు చూస్తున్న గురువు చిరునవ్వుతో అతని నెత్తినున్న కట్టెల మోపు దింపుతూ, రాజయోగి, బ్రహ్మసాక్షాత్కారం పొందావు అన్నాడు. రాజు పొంగిపోలేదు. అదే ఆనందంతో గురువుకి ప్రణమిల్లి జ్యోతిస్వరూపుడా అన్నట్లు తన కుటీరంలోకి వెళ్ళిపోయాడు. అందులో దీపం వెలిగించకున్నా అతని దేహమే దీపం అన్నట్లు వెలుగు నిండింది. ఇటువంటి గురు శిష్య సాంప్రదాయాన్ని శీలించమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. నా ఈ మట్టి దీపాలు మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society and support me financially also. Thank you for watching.